కార్తీక మాసంలో ఈ నూనెతో దీపం వెలిగిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం. శివునికి ప్రీతిపాత్రమైన మాసం కార్తీక మాసం. ఈ కార్తీక మాసంలో ముప్పై రోజులు శివుడిని పూజించిన అనంత కోటి పుణ్యఫలం లభిస్తుంది. ఈ కార్తీక మాసంలో వచ్చే కార్తీక సోమవారాలు, ఏకాదశి, ద్వాదశి, కార్తీక పౌర్ణమి అత్యంత పుణ్యప్రదమైనవి. నెల రోజులు పూజ చేయలేని భక్తులు కనీసం ఈ రోజుల్లో నదీ స్నానం ఆచరించడం, ఉపవాస దీక్షలు చేస్తూ దీపారాధన చేసే వారికి విశేష పుణ్యఫలం లభిస్తుంది. కార్తీక మాసంలో వెలిగించే దీపాలకు ఎంతో దైవశక్తి ఉంటుంది. మీరు చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభించాలంటే దీపారాధనలో వాడే నూనె విషయంలో ఖచ్చితంగా కొన్ని నియమాలు పాటించాలి. కార్తీక మాసంలో దీపాలు వెలిగించేటప్పుడు ఏ నూనె వాడితే శివునికి శివుని ఆశీర్వాదం ఖచ్చితంగా మనకు లభిస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఎన్ని వత్తులతో దీపారాధన చేయడం వల్ల పుణ్యం వస్తుందో కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. కార్తీక మాసంలో చేసే దీపారాధనకు ఆవు నెయ్యిని ఉపయోగించాలని వేద పండితులు అంటున్నారు. ఆవు నెయ్యిలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ఈ కార్తీక మాసంలో ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే ముక్కోటి దేవతలకు పూజ చేసినంత పుణ్యం లభిస్తుంది. ఆర్థిక సమస్యలు దూరం అవుతాయి. ఆవు నెయ్యి దొరకని పక్షంలో నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించవచ్చు. ముఖ్యంగా శనిగ్రహ దోషాలతో బాధపడేవారు నువ్వుల నూనెతో దీపారాధన చేయాలి. నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే జీవితంలో ఎదురయ్యే కష్టాలన్నీ తొలగిపోతాయి. అలాగే నువ్వుల నూనెలో ఆవు నెయ్యిని కలిపి దీపారాధన చేస్తే సకల సంపదలు, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. సమాజంలో కీర్తి ప్రతిష్టలు కావాలనుకునే వారు ఆముదం నూనెతో దీపాలను వెలిగించాలి. ఈ కొబ్బరి నూనెతో కూడా దీపారాధన చేయవచ్చు. కొబ్బరి నూనెతో దీపం వెలిగిస్తే అప్పుల సమస్యలు వెంటనే తొలగిపోతాయి. ఇంట్లో శాంతి నెలకొంటుంది. ఇక అన్నింటికన్నా చాలా శక్తివంతమైన నూనె పంచదీప నూనె. పంచదీప నూనెలో ఐదు రకాల నూనెలు ఉంటాయి. ఆవు నెయ్యి, నువ్వుల నూనె, కొబ్బరి నూనె, ఇప్ప నూనె, ఆముదం నూనె. ఈ ఐదు నూనెలను కలిపి వాటితో దీపాన్ని వెలిగిస్తే అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. మీ ఇంటికున్న దరిద్రం తొలగిపోతుంది. కార్తీక మాసంలో వచ్చే సోమవారానికి చాలా ప్రత్యేకత ఉంటుంది. కాబట్టి ప్రతి కార్తీక సోమవారం నాడు శివాలయాన్ని దర్శించుకొని శివాలయంలో దీపాలను వెలిగిస్తే ఆ పరమశివుని అనుగ్రహంతో కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో పూజ చేసే వాళ్ళు మీ పూజ గదిలో ఖచ్చితంగా ఒక రాగి చెంబును పెట్టుకోవాలి. రాగి చెంబులో త్రిమూర్తులు కొలువై ఉంటారు. కాబట్టి కార్తీక మాసంలో చేసే పూజలకు రెట్టింపు పుణ్యం లభించాలంటే ఒక రావి చెంబులో నిండుగా నీళ్లు పోసి మీ పూజ గదిలో పెట్టుకోండి. అలాగే మన ఇంటి గడపను లక్ష్మీదేవిగా భావిస్తాము. కాబట్టి ఈ కార్తీక మాసం నెల రోజుల పాటు గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. గడపకు ఎదురుగా చెప్పులు ఉండకూడదు. ఒకవేళ ఉంటే మాత్రం మీ ఇంట్లో డబ్బు సమస్యలు ఏర్పడతాయి. అలాగే గడప మీద పొరపాటున కూడా కాలు పెట్టకూడదు. అలా చేస్తే లక్ష్మీదేవిని అవమానపరిచినట్టే. మనం పూజ చేసే సమయంలో పూజకు ఉపయోగించే పూలు కింద పడితే వాటిని పూజకు ఉపయోగించకూడదు. కార్తీక మాసంలో పూజ చేసే ఆడవాళ్ళు జుట్టు వీరబోసుకొని పూజ చేయకూడదు. అలా చేస్తే భర్తకు మంచిది కాదు. అలాగే కార్తీక మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం నాడు తులసి కోట ముందు నెయ్యి నెయ్యి దీపం వెలిగిస్తే ఐశ్వర్యవంతులవుతారని, త్వరలోనే ధనవంతులవుతారని వేద పండితులు చెప్తున్నారు. ప్రతి కార్తీక సోమవారం నాడు ఉదయం ఐదు గంటలకు ఇంట్లో పూజ చేసుకోవాలి. ఉదయం బ్రహ్మ ముహూర్తంలో పూజ చేయలేని వారు ఉదయం తొమ్మిది గంటల లోపు ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. తొమ్మిది దాటిన తర్వాత ఇంట్లో పూజ చేసిన దానికి ఎటువంటి ఫలితం ఉండదు. ఇక దీపంలో వేసే వత్తులను బట్టి కూడా దానికి తగిన ఫలితాలు ఉంటాయి. తామర వత్తులతో దీపం వెలిగిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. జిల్లేడు వత్తులతో దీపం వెలిగిస్తే ఆ పరమశివుడు సంతోషించి మీ ఇంట్లో కనక వర్షం కురిపిస్తాడు. ఇక ఎరుపు నార వత్తులతో దీపం పెడితే దంపతుల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. పత్తి వత్తులతో దీపం వెలిగిస్తే మీ ఇంటికి అదృష్టం సిద్ధిస్తుంది. అలాగే కార్తీక మాసంలో శివుడిని పూజించేటప్పుడు రెండు వత్తులతో దీపారాధన చేస్తే మీ ఇంట్లో ఎలాంటి సమస్యలు లేకుండా సుఖ సంతోషాలు కలుగుతాయి. సంతాన ప్రాప్తి కలగాలంటే మూడు వత్తుల దీపం వెలిగించాలి. ఇంటికున్న దరిద్రం పోవాలని తొలగిపోవాలంటే నాలుగు వత్తులతో దీపం వెలిగించాలి. డబ్బు సమస్యలతో బాధపడుతున్న వారు ఐదు వత్తులతో దీపం వెలిగించాలి. కార్తీక మాసంలో దీపాలు వెలిగించేటప్పుడు దీపాన్ని నేలపైన పెట్టకూడదు. తమలపాకు గాని రావి ఆకులు గాని దీపం కింద పెట్టాలి. రావి ఆకు పైన దీపం వెలిగిస్తే మీ మనసులో ఉన్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. రావి ఆకులో విష్ణువు కొలువై ఉంటాడు. కాబట్టి ఒక రావి ఆకును తీసుకొని దాన్ని శుభ్రంగా కడిగి మీ పూజ గదిలో ఉన్న శివపార్వతుల పటం ముందు ఒక రావి ఆకును పెట్టి దాని మీద దీపం వెలిగిస్తే ఆ పరమేశ్వరుడు సంతోషిస్తాడు. కార్తీక మాసంలో ఇలా రావి ఆకు దీపం వెలిగిస్తే మీ మనసులో ఉన్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా ఆ పరమేశ్వరుడు మీ ఇంటిని రక్షిస్తాడు. కార్తీక మాసంలో దీపారాధన చేసేటప్పుడు నూనె పోసిన తర్వాతే దీపంలో వత్తులు వేయాలి. అలాగే ఒక దీపం నుండి మరొక దీపాన్ని అస్సలు వెలిగించకూడదు. ఇది మీ ఇంటికి పేదరికాన్ని తీసుకువస్తుంది. తక్కువ సమయంలో ధనవంతులు కావాలనుకునే వారు ఈ కార్తీక మాసంలో ఉదయాన్నే నిద్రలేవగానే ఓం నమ శివాయ అనే మంత్రాన్ని మూడు సార్లు జపించి మీ అరచేతులను చూసుకోండి. ప్రతిరోజు ఇలా చేయడం వల్ల మీ ఇంటిపై శివయ్య అనుగ్రహం ఉంటుంది. పరమ పవిత్రమైన కార్తీక మాసంలో సూర్యోదయానికి ముందే లేచి స్నానం చేసి ఇంట్లో దీపారాధన చేస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. ముఖ్యంగా కార్తీక మాసంలో శివాలయంలో దీపం వెలిగిస్తే శివుని ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి కార్తీక మాసంలో తులసి మొక్క దగ్గర దీపం పెడితే లక్ష్మీదేవి ఆశీర్వాదంతో పాటు మీకున్న డబ్బు కష్టాలన్నీ తీరిపోయి మీ ఇంటికి ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. కార్తీక దీపారాధన వల్ల సర్వ పాపాలు హరింపబడి అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు లభిస్తాయని నమ్మకం.